ఫ్రెండ్స్, ఈ చిన్న పిల్లాడు తన ఊరిని వదిలేసి ఒక సిటీకి వచ్చేస్తాడు. ఇంకా మార్కెట్ లోకి వెళ్ళిన ఈ పిల్లాడికి నిమ్మకాయలు అమ్ముతున్న వ్యక్తి కనిపిస్తాడు. ఇంకా ఈ పిల్లాడు అతనికి యాభై పైసలను ఇచ్చి పది నిమ్మకాయలను కొంటాడు. ఇంకా వాటిని తీసుకుని వెళ్ళి బజరంగ్ బలి బొమ్మ ఎదురుగా కూర్చొని ఒక రూపాయికి ఒక నిమ్మకాయని అమ్ముతూ ఉంటాడు. ఇంకా అదంతా దూరం నుండి ఆ వ్యక్తి చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు ఒక వ్యక్తి అక్కడికి వచ్చి నిమ్మకాయలు ఎంత అని అడుగుతాడు. ఇంకా ఈ పిల్లాడు ఒక రూపాయికి ఒక నిమ్మకాయ అంటాడు. అది విని ఈ వ్యక్తి పక్కన అతను యాభై పైసలకే ఇస్తున్నాడు కదా అంటాడు. అది విని ఈ పిల్లాడు తీసుకుంటే తీసుకోలేకపోతే లేదు అంటాడు. ఇంకా ఈ వ్యక్తి సరే అని ఆ పది రూపాయలు ఇచ్చి నిమ్మకాయలను కొనుక్కొని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇంకా ఈ పిల్లాడు ఆ పది రూపాయలను తీసుకొని మళ్ళీ ఈ వ్యక్తి దగ్గరికి వెళ్ళి పది రూపాయలను ఇచ్చి నిమ్మకాయలను ఇవ్వమని అడుగుతాడు. ఇంకా ఈ వ్యక్తి ఈసారి ఒక రూపాయికి ఒక నిమ్మకాయని ఇస్తాడు. ఇంకా ఈ పిల్లాడు ఆ నిమ్మకాయలను కాశ్మీర్ నిమ్మకాయలని చెప్పి అమ్మడం స్టార్ట్ చేస్తాడు. ఇంకా ఇలా ఈ పిల్లాడు చిన్న చిన్నగా ఆ వ్యక్తి దగ్గర ఉండే నిమ్మకాయలన్నింటిని కొనుక్కొని మార్కెట్ లో జనాలకు అమ్ముతూ ఉంటాడు. ఇంకా అది చూసి ఈ వ్యక్తి వెళ్ళి నువ్వు ఎక్కడి నుండి వచ్చావు, నా దగ్గర పని చేస్తావా అని అడుగుతాడు. అది విని ఈ పిల్లాడు ఏం చెప్పాడో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ పిల్లాడు నేను నీ దగ్గర పని చేయడానికి రాలేదు, ఈ మార్కెట్ ని కొనడానికి వచ్చాను అంటాడు. అది విని ఈ వ్యక్తి కూడా షాక్ అయిపోతాడు.